Hi hello, welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ జీరా రైస్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వాటర్ని పెట్టుకున్నాను. వాటర్ బాయిల్ కాగానే పాలకూరను అందులో వేసేసి ఒక 5 మినిట్స్ వరకు అటు ఇటు అనేసి తీసేసేయాలి. ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి త్వరగా తీసేసుకొని మనం చల్లటి నీళ్ళల్లో వేసేసుకున్నామనుకో మనకు కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. పాలకూరతో పాటు పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కళాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వీటెక్కగానే దానిలో 1 టీ స్పూన్ జీరా, 2 ఎండుమిర్చీలని కట్ చేసి వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిపోగానే కొంచెం కసూరి మేతి మనం ఆయిల్ని వేసేస్తున్నాము. మంచి అరోమా, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఆయిల్ని వేయండి. తర్వాత 1-2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాం. ఎందుకంటే ముందు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే కొంచెం వేసుకోవాలి కారము. కారం కూడా పచ్చివాసన పోయే వరకు 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసేసుకోవాలి. పాలకూరను బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనము half tea spoon garam masala, 1 tea spoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. వేయించిన మసాలాలే వేసినాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాను. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత జారగడిగిన వాటర్ కొన్ని వేసుకున్నాం అనుకోండి, మనకు మాడకుండా ఉంటుంది. వాటర్ పోసేసుకున్న తర్వాత ఒక బాయిల్ వస్తుందండి. ఆ తర్వాత 1 క్యూబ్ బటర్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్, మిస్ చేయబాకండి. మీకు బటర్ వీలుగా లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసేసుకోవాలి. ముక్కలనంతా మంచిగా కలుపుకోండి. ఎక్కువ కలిపితే విరిగిపోతాయి. లైట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మనము పన్నీర్ని ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత దీనిలో 1 కప్పు క్రీమ్ని వేసుకోండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మనకు క్రీమ్ ఇంట్లో అవైలబుల్గా లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదా, అది తీసి వేసేసుకుంటే చాలు, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. చూడండి, మనకంత క్రీమ్ కూడా అంత కుక్ అయిపోయి మంచిగా చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. దీనికి కాంబినేషన్ జీరా రైస్ అనుకున్నాం కదా, జీరా రైస్ చేసుకుందాము. ఒక కళాయి పెట్టుకొని దానిలోకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాజీరా, హోల్ గార్లిక్ సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎల్లిపాయ ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. జీలకర్రకి కొంచెం తక్కువ సాజీరా వేసుకోండి. ఇంకొంచెం టేస్ట్ పెంచడానికి జీడిపప్పులు కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి, మిస్ చేయొద్దు. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు కంపల్సరీ వేసుకోండి సాల్ట్. సాల్ట్లో పచ్చిమిర్చి వేగినప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది. అన్నీ వేగిపోయాయి చూసారా లైట్గా. ఇప్పుడు మనము బాయిల్ చేసిన బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం రైస్కి సరిపడా వేసేసుకోవాలి. దీనిలోకి తురుముకున్న కొత్తిమీరను వేసేసుకోండి. కొత్తిమీర ఎంత వేస్తే అంత బాగుంటుంది. తర్వాత పెప్పర్ను కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుని బాగా రైస్ని అంతా కలుపుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అంతా కలిపేసుకున్నాక రైస్ ఈ విధంగా ఉంది, మనకు రెడీ అయిపోయినట్టే. మనము సర్వ్ చేసేసుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. రైస్ కూడా చాలా బాగా అయింది. తర్వాత కర్రీ కూడా చాలా బాగుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపించాను, తప్పకుండా ట్రై చేయండి. దానిపైనుంచి లైట్గా క్రీమ్ వేసేసుకొని ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కసూరి మెతి మనము తాలింపులో వేసాం కదా, ఇల్లంతా కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే వావ్, చెప్పలేను అసలు నేను. అంత బాగా టేస్ట్ కూడా చాలా బాగుంది. అలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Munny kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి. చాలా టిప్స్ కూడా చెప్తూ ఉంటాను మధ్య మధ్యలో, తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోలని విజిట్ చేయండి.